రాష్ట్ర విభజన పాపం కాంగ్రెస్దైతే రాష్ట్రానికి అన్యాయం చేసిన పాపం బీజేపీది. విభజన అనంతరం ఏర్పడిన పరిస్థితులతో ఏపీలో ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి జాతీయ పార్టీలు. బలమైన నేతలు లేక అభ్యర్థులెవరో తేలక congress, bjp నేతలు అయోమయంలో ఉన్నారు. పార్టీలో ఉన్నవారు కూడా పోటీ చేసేందుకు ముందుకు రాకపోవడంతో కొత్తవారిని వెతుకోక తప్పని పరిస్థితి. కొత్తవారికి టికెట్లు ఇస్తే చిత్తూరు జిల్లాలో జాతీయ పార్టీలు పుంజుకోగలవా?
చిత్తూరు జిల్లాలో congress పార్టీకి బలమైన కేడర్, నేతలు ఉన్న విభజన తర్వాత పరిస్థితి మారింది. ప్రత్యేక హోదాపై తొలి సంతకం అనే నినాదంతో ఈసారి ఎన్నికల బరిలోకి దిగేందుకు సిద్ధమవుతోంది. bjp కూడా రాష్ట్రానికి ఎంతో చేశామని చెబుతోంది. జిల్లాలోని 14 అసెంబ్లీ నియోజకవర్గాలకు congress పార్టీ తరపున పోటీ చేసేందుకు 2000 మంది, bjp తరపున పోటీకి 56 మంది దరఖాస్తు చేసుకున్నట్లు జాతీయ పార్టీల జిల్లా నాయకులు చెబుతున్నారు. కీలకమైన నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు ఇరు పార్టీలకు అభ్యర్థులెవరో తేలని పరిస్థితి నెలకొంది. అసెంబ్లీ నుంచి congress తరపున పోటీ చేసేందుకు 7 ఆశావోహులు, గత ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన శ్రీదేవి, నవీన్ కుమార్ రెడ్డి, నయనారు శ్రీనివాసులు, మల్లికార్జున్ congress టికెట్ ఆశిస్తున్నారు. bjp నియోజకవర్గ బాధ్యుడిగా ఉన్న ఆకుల సతీష్ పోటీ చేసేందుకు సమాయత్తమవుతున్నారు. చంద్రగిరి నియోజకవర్గం నుంచి congress అభ్యర్థిగా డీసీసీ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి పోటీ చేయటం ఖాయమైంది. bjp విషయానికొస్తే గాలి పుష్పావతి గతంలో పోటీ చేశారు. ఈసారి ఆమె లేదా పురుషోత్తమరెడ్డి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో congress నుంచి డాక్టర్ బత్తయ్య నాయుడు పోటీ చేయొచ్చని తెలుస్తోంది. గతంలోనూ ఈయన పోటీ చేస్తున్నారు. bjp సీటు కోసం కోలా ఆనంద్ ఒక్కరే దరఖాస్తు చేశారు. congress పార్టీ టిక్కెట్ కోసం తీవ్ర పోటీ ఉన్న నియోజకవర్గం నగరి. ఇక్కడి నుంచి రాష్ట్ర యువజన congress అధ్యక్షుడు రాకేష్ రెడ్డి పోటీ చేయాలని భావిస్తున్నారు. congress సీనియర్ నేత చెంగారెడ్డి కుమార్తె సత్యస్వరూప ఇందిరను రంగంలోకి దింపేందుకు ప్రయత్నిస్తున్నారు. bjp అభ్యర్థిగా విద్యాసంస్థల అధినేత నిషిద పోటీ చేసే అవకాశం ఉంది. మదనపల్లి నుంచి గతంలో congress తరపున పోటీ చేసిన షాజహాన్ భాషా మరోసారి రంగంలోకి దిగుతున్నారు. bjp నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన నరసింహారెడ్డి మళ్లీ రంగంలోకి దిగే అవకాశం ఉంది. తంబళ్లపల్లి congress సీటు కోసం చంద్రశేఖర్ రెడ్డి, యుగంధర్ రెడ్డి, గోపాల్ రెడ్డి పోటీ పడుతున్నారు. bjp నుంచి కన్యమడుగుకు చెందిన భాస్కర్ రెడ్డి పోటీలో. పూతలపట్టులో congress అభ్యర్థిగా ప్రసాద్ పోటీకి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నియోజకవర్గంలో bjp తరపున ఎవరు పోటీ చేస్తారనేది సస్పెన్స్ గా ఉంది. ఇక్కడి నుంచి 2 దరఖాస్తులు వచ్చినట్లు నాయకులు చెబుతున్నా వారెవరో తెలియటం లేదు. గంగాధర్ నెల్లూరులో 2014లో congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నరసింహులే మళ్లీ పోటీలో ఉంటారని తెలుస్తోంది. ఆయనతో పాటు పెనుమూరు మాజీ జడ్పీటీసీ సుబ్రహ్మణ్యం పోటీలో ఉన్నారు. bjp తరపున జాతీయ కౌన్సిల్ సభ్యుడు రాజేంద్రన్ పోటీ చేస్తారని తెలుస్తోంది. ఎస్సీ నియోజకవర్గం సత్యవేడులో congress అభ్యర్థిగా పెనుబాల చంద్రశేఖర్ పోటీ చేసే అవకాశం ఉంది. ఆయన్ను చిత్తూరు ఎంపీగా పోటీ చేయాలని పార్టీ కోరితే ఇక్కడి నుంచి కొత్త వారికి అవకాశం దక్కవచ్చు. చిత్తూరు అసెంబ్లీ సీటు కోసం congress నుంచి గతంలో ఎన్నికల్లో పోటీ పడిన నరసింహుల నాయుడు మరోసారి ఇక్కడ పోటీలో ఉండే అవకాశం ఉంది. ఆయనతో పాటు నగరంలో ఆడిటర్గా ఉన్న ధనుంజయ్ నాయుడు టిక్కెట్ అడుగుతున్నారు. bjp నుంచి గోళ్ల హరిప్రసాద్ చౌదరి, జైకుమార్, దేవేందర్లు టిక్కెట్ కోసం పోటీ పడుతున్నారు. కుప్పం నుంచి congress తరపున ఏఐసీసీ సభ్యుడిగా ఉన్న డాక్టర్ బిఆర్ సురేష్ బాబు పేరు దాదాపు ఖాయమైనట్లే. bjp నుంచి తులసీనాథ్ బరిలో ఉండేందుకు ఆసక్తి చూపుతున్నారు. పీలేరులో congress తరపున విశ్రాంత రెవెన్యూ అధికారి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. మహారాష్ట్రలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన ఆయన్నే ఇక్కడి నుంచి పోటీకి నిలపనున్నారు. bjp టికెట్ కోసం పార్టీ కన్వీనర్ శేషారెడ్డితో పాటు రఘురామిరెడ్డి పోటీలో ఉన్నారు. పునః పార్థసారథి రెడ్డి, bjp నుంచి గాలి పురుషోత్తమ నాయుడు పార్టీ అభ్యర్థిగా ఉండే అవకాశం ఉంది. పుంగనూరులో congress పార్టీకి 20 ఏళ్లుగా విధేయుడిగా ఉన్న సత్య ఆజాద్ ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు సమాయత్తమవుతున్నారు. ఆయన ప్రియాంక యూత్ కు కన్వీనర్గా పనిచేస్తున్నారు. bjp నుంచి పార్టీ రాష్ట్ర మైనారిటీ సెల్ కార్యదర్శిగా ఉన్న అయూబ్ ఖాన్ పోటీ చేస్తారని తెలుస్తోంది. రాష్ట్రానికి ప్రత్యేక హోదా విషయంలో కేంద్ర ప్రభుత్వం, bjp వైఖరి కారణంగా జిల్లాల్లో ఆ పార్టీ పరిస్థితి మరింత దిగజారింది. వెంకన్న సాక్షిగా ఇచ్చిన హామీని మోదీ తొంగలో తొక్కారని ఆరోపణలు ఎక్కుపెడుతుండటంతో bjp బలహీనపడింది. congress మాత్రం అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా మీదే తొలి సంతకం అంటున్నారు.